Welcome to our channel. 50 సంవత్సరాల తర్వాత బుధుడి యొక్క అనుగ్రహంతో నక్కతోక తొక్కబోతున్న రాశులు వీరే. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం అన్ని రాశుల జీవితాలు ప్రభావితం చేస్తాయి. గ్రహాల సంయోగం కారణంగా కొన్ని శుభయోగాలు, కొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. రాశుల వారికి నవగ్రహాలు అత్యంత ముఖ్యమైన గ్రహంగా చెప్పుకునే బుధుడు తెలివితేటలకు, వాక్చాతుర్యానికి, అధ్యాయానికి, వ్యాపారానికి ప్రతీకగా భావిస్తారు. బుధుడి యొక్క క్షీణదశలో కుంభరాశిలో ప్రవేశించి ప్రయాణం చేస్తాడు. ప్రస్తుతం బుధుడు కుంభరాశి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. 50 సంవత్సరాల తర్వాత బుధుడి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి ధనలాభాలు రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి యొక్క జీవితం అమోఘంగా ఉండబోతోంది. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. బుధ సంచారం కారణంగా కర్కాటక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో కర్కాటక రాశి వారికి ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు లాభాలు పొందుతారు. వ్యాపారవేత్తలకు వ్యాపారాలు విస్తరించడానికి ఇది సరైన సమయము. కన్యారాశి వారికి కూడా బుధ సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో కన్యారాశి వారు ఏ పని చేసినా మంచి ఫలితాలు పొందుతారు. కన్యారాశి వారి పనితీరుకు మంచి ప్రశంసలు వస్తాయి. సమాజంలో, కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. నూతనమైనటువంటి ఇల్లు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి బుధ సంచారం కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో ధనుసు రాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. కెరీర్లో పురోగతి సాధిస్తారు. కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కొత్త వాహనాలను, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న విజయాలన్నీ కూడా దక్కబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.